జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సోమవారం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కు మేయర్ గా శాంతి కోటేష్ గౌడ్ మరియు కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మాట్లాడుతూ, అవిశ్వాసం పెట్టిన తర్వాత 20 మంది కార్పొరేటర్లు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో మీ ముందుకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయడానికి కారణం ఏమిటి అనగా, 20 సంవత్సరాల నుండి రాజకీయం అనుభవం కలిగి ఉన్న శాంతి కోటేష్ గౌడ్ అనే నేను కార్పొరేటర్లు నాపై పెట్టిన నమ్మకాన్ని నేను ప్రజలకు నా వంతు కర్తవ్యంగా అభివృద్ధి చేయాలనే తపన, కోరిక, పట్టుదలతో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకున్నాను అని అన్నారు.
మా కార్పొరేటర్స్ అందరి 19 మంది గారి సహకారంతో ఈరోజు మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? అడుగుతున్నాను. పోతున్నాం తప్పితే మేమేమన్నా అలా సంపాదిస్తున్నామా? మేమేమన్నా చేస్తున్నామా?
లేదు, వాళ్ళు అనేది కష్టపడుతుందన్న.
గడిచిన పదవులు ఏమైనా తీసుకున్నామా మేమేమన్నా? ఈ ఉన్న పదవులే కదా, లేని పదవులు అయితే మాకు రాలేవు కదా.
కరెక్టే. అంటే ఏ ఏ
అనేటోళ్ళు మస్తు అంటారన్న, ఓర్వలేక దునియా అంటారు.
ఏ గవర్నమెంట్
trs ఉన్నప్పుడు అవిశ్వాసం పెట్టినాం తప్పితే మేము కాంగ్రెస్లోకి వచ్చి అవిశ్వాసం పెట్టలేదన్న.
అంటే 10 రోజుల ముందు వచ్చేసి ఆ అవకాశం అనేది మీరే దక్కించుకున్నారు అన్నట్టు.
అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే పోస్ట్ కాదు మేయర్ అనేది, కార్పొరేటర్స్ ఎన్నుకున్న పోస్ట్ అది. మీరు అన్నట్టు ఏదో అధ్యక్ష పోస్టో లేకపోతే కాంగ్రెస్ లేదా అందులో పార్టీల పోస్ట్ ఏదైనా ఇస్తే పార్టీ ఇచ్చినట్టుగా మేము మొదటి నుంచి అనుకున్నాం కాబట్టి మేము కార్పొరేటర్స్ అందరు ఇష్టానుసారంగా 19 మంది ఇష్టానుసారంగానే శాంతి కోటేష్ గౌడ్ని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది తప్పితే ఇది పార్టీలకు అతీతంగా అంటే మేము పార్టీలకు కలిసినాం డెవలప్, మేము పార్టీ విధి విధానాలతోటే నడుస్తాం.
మరి.
మేము కూడా పార్టీ చెప్పినట్టుగా నడుస్తాం, హైకమాండ్ చెప్పినట్టు మన సుధీర్ రెడ్డి గారి, జంగయ్య గారి, హరివర్ధన్ రెడ్డి గారి ముగ్గురు నాయకత్వంలోనే పార్టీ డెవలప్మెంట్స్లో అన్నింటిలో పాల్గొంటాం, అన్నింటిలో నడుస్తాము. కానీ కార్పొరేషన్లో వచ్చే మటుకు కార్పొరేటర్లు అందరు కలిసి ఏకాభిప్రాయంతో శాంతి కోటేష్ గౌడ్ ఎన్నుకున్నాం తప్పితే ఇది పార్టీకి దీనికి సంబంధం లేదు. ఈ రోజు నుంచి జవహర్లాల్ డెవలప్మెంట్ కృషి చేస్తా, నా మీద నమ్మకం పెట్టినందుకు నేను చేయకుండా పనిచేస్తాను చెప్పి.
ప్రశాంత్ పెట్టు.
ఈరోజు జవహర్ నగర్ మున్సిపాలిటీ కార్పొరేషన్లో ప్రజలకు ముందు ముందు చాలా అభివృద్ధి చేస్తానని, ప్రజలకు ముందుంటే సేవ చేస్తానని నన్ను మేయర్గా ఎన్నుకున్నందుకు జవహర్ నగర్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకున్న కార్పొరేటర్స్కు, డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫోటోనే కనిపిస్తలే.
Thank you.
ఇప్పుడు మీరు నూతనంగా మేయర్గా ఎన్నిక కాబడ్డారు కదా, ఏం చేస్తారు జవహర్లాల్ కార్పొరేషన్? ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? మీ హయాంలో ఏం చేయాలి?
సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జంగన్న ఆధ్వర్యంలో, హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు మద్దతు ఇస్తామని తెలుపుతున్నాం.
డబ్బులు ఇచ్చి మీరు ఈ మేయర్ పదవిని కొనుక్కున్నారని నిహారిక ఆరోపిస్తున్నారు, దానిపైన ఏమంటారు?
అట్లేం లేదు. 20 మంది కార్పొరేటర్స్ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు, ఎన్నుకోవడం జరిగింది.
మీరు భూ కబ్జాలకు పాల్పడుతూ ఇంతకుముందు మీ పైన నోటీసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయని ఇట్లా ఆరోపిస్తున్నారు, దానిపైన?
అదేం లేదు, అవన్నీ తప్పుడు ఆరోపణలు.
జవహర్ నగర్ అంటేనే ఇలాంటి చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు భూమి చేయలేరు. ఆయనకి డిప్యూటీ మేయర్కి
పెట్టు డిప్యూటీ మేయర్ పెట్టు.
ఎవరు వాళ్ళు ఏం భూములు చేయకుండా భూములు ఇచ్చి.
డిప్యూటీ మేయర్ పెట్టకపోతే ఎట్లనే? అంత.